నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. మొట్టమొదటిగా ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది, తర్వాత ఆంధ్రప్రదేశ్గా అవతరించింది, ఇప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్గా మళ్ళీ ఏర్పడింది. ఈ చరిత్ర అంతా ఒకసారి చూసినప్పుడు ఆంధ్ర ప్రజల యొక్క దుస్థితి అయ్యో పాపం అనిపిస్తుంది. ఎందుకు ఇటువంటి పరిస్థితి ఆంధ్ర ప్రజలకు వచ్చింది? దీనికి ఎవరు కారణము? ఏ రాజకీయ నాయకుల స్వార్థ ఫలితంగా ఇటువంటి పరిస్థితిని ఆంధ్ర ప్రజలు అనుభవిస్తున్నారు అని చూడాలంటే ఒకసారి చరిత్రలోకి వెళ్తే మన ప్రజలందరికీ అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్, ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఒకప్పుడు ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రం, అంతకుముందు మద్రాసు రాష్ట్రంలో ఉండేది. దాన్ని సర్కారు జిల్లాలు అనేవారు. ఇప్పుడు ఏదైతే ఉందో శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు ఉన్నటువంటి జిల్లాలన్నీ మద్రాసు రాష్ట్రంలో భాగంగా ఉండేవి. అప్పుడు మన నాయకులు పోరాట ఫలితంగా పొట్టి శ్రీరాములు పొట్టి శ్రీరాములు గారు నిరాహార దీక్ష ప్రాణత్యాగ ఫలితంగా ఆంధ్ర రాష్ట్రం సెపరేట్ ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. అంతవరకు బాగుంది. ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు ఏం చేయాలి? అప్పుడు అప్పుడుకున్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద నగరాలు ఏమున్నాయి? విజయవాడ, విశాఖపట్నం. అప్పుడు విజయవాడ వాణిజ్య కేంద్రంగా ఉండేది. హైదరాబాద్ వ్యాపార స్థలం వ్యాపార కేంద్రం కాదు, విజయవాడ వ్యాపార కేంద్రంగా ఉండేది. ఏ వస్తువులు కొనాలన్నా ఏది లభించాలన్నా విజయవాడ వెళ్ళేవారు. విజయవాడ సెంట్రల్ పాయింట్గా ఉండేది. అంత వ్యాపార కేంద్రంగా విరాజిల్లుతుండేది. రైల్వే వ్యవస్థ కానీ అన్ని వ్యవస్థలు అందుబాటులో ఉన్నటువంటి సిటీ అప్పటికి విజయవాడ. అన్ని హంగులు ఉన్నాయి, అన్ని సదుపాయాలు సౌకర్యాలు ఉన్నటువంటి సిటీ విజయవాడ. కానీ అప్పుడు మహానుభావులు రాజకీయ నాయకులు, రాజకీయ ఎవరు రాజకీయ స్వార్థమో, ఎవరు అడ్డపడ్డారో, ఎవరు ఏం చేశారో, ఎటువంటి రాజకీయాలు చేశారో మనకు తెలియదు. కానీ అప్పుడు విజయవాడను రాజధానిగా చేయకుండా తీసుకెళ్ళి కర్నూలు రాజధాని పెట్టారు. కర్నూలు అక్కడ ఏమి సదుపాయాలు లేవు, అక్కడ అవసర అక్కడ అవకాశాలు ఏమి కనిపించట్లేదు, ఏం బిల్డింగ్లు అందుబాటులో లేవు. ఏదో అడ్డు ఎట్లా నడిపించారో రాష్ట్రాన్ని ఎలా నడిపించాలో తెలిసేది కాదు, అసెంబ్లీ ఎక్కడ పెట్టాలో తెలిసేది కాదు. అటువంటి క్లిష్ట పరిస్థితిలో ఉండేది. అప్పుడు నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఆయన ఏమన్నారంటే, మీరు ఆ రాష్ట్ర రాజధాని కట్టేదానికంటే నాగార్జున సాగర్ ప్రాజెక్టు కట్టడం చాలా మేలు, దానివల్ల ఆంధ్ర ప్రజలందరికీ సంపూర్ణమైనటువంటి ఆహారం లభిస్తుంది. అప్పుడు ఆహార సమస్య ఉండేది, ఫుడ్ ప్రాబ్లం ఫుడ్ ప్రాబ్లం ఉండేది, చాలా కరువు కాటకాలు ఉండేవి. అటువంటి పరిస్థితుల్లో బిల్డింగ్లు కట్టి రాజధాని కట్టడం కంటే నాగార్జున సాగర్ని ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు నెహ్రూ గారు. అప్పుడు నడపలేక కొంతమందికి మళ్ళీ ఎవరికి ఏదో వచ్చిందో, ఏం ఆలోచన వచ్చిందో, ఎటువంటి పెట్టారో తెలియదు. కానీ దాన్ని కాస్త తీసుకెళ్ళి భాషా సంయుక్త రాష్ట్రాల పేరుతో తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రం, అప్పుడు హైదరాబాద్ రాష్ట్రంగా ఉండేది, తెలంగాణలో కలిపారు.
హైదరాబాద్ రాజధానిగా చేశారు. అప్పుడు ఏమైంది? ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని కాస్త హైదరాబాద్ అయింది. అప్పటి వరకు ఎన్నో సమస్యలతో ఉండేది హైదరాబాద్ నగరం. కరు నిరంతరము శాంతి భద్రతలు కష్టంగా ఉండేది. ఇక్కడ హైదరాబాద్లో కర్ఫ్యూలు ఉండేవి. ఎప్పుడు కర్ఫ్యూలు పెడతారో, ఎప్పుడు గొడవలు జరుగుతాయి, ఎప్పుడు అల్లర్లు జరుగుతాయో అటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి హైదరాబాద్ నగరము తర్వాత ఏమైందంటే రెండు వేల పద్నాలుగు నాటికి మహానగరంగా చేసింది. కానీ ఈ హైదరాబాద్లో మనం కలవటం వల్ల, ఈ తెలంగాణలో ఆంధ్ర ప్రజలు కలవటం వల్ల కొంతమంది వ్యాపారస్తులు, కొంతమంది రాజకీయ నాయకులు కుబేరులు అయ్యారు తప్ప ఆంధ్ర ప్రజల యొక్క జీవితాలు మాత్రం మారలేదు, మార్పు రాలేదు. వారి జీవితాలు ఎలాగే ఉన్నాయి. కానీ హైదరాబాద్ మహానగరంగా అవతరించింది. ఎంతోమంది కుబేరులు అయ్యారు, రాజకీయ నాయకులు కుబేరులు అయ్యారు. కానీ ఆంధ్ర ప్రజలు, సామాన్య ప్రజలు అలాగే ఉన్నారు. మళ్ళీ ఆంధ్ర తెలంగాణలో మళ్ళీ ఉద్యమం వచ్చింది. తత్ఫలితంగా ఏమైంది? ఆంధ్రప్రదేశ్ కాస్త ఆంధ్ర రాష్ట్రం మళ్ళీ ఆంధ్ర రాష్ట్రంగానే వెళ్ళిపోయింది, విడిపోయి. అప్పుడు రాజధాని ఎక్కడుంది మనకి? ఉమ్మడి రాజధానిగా పది సంవత్సరాలు అని పెట్టారు, కానీ పేరుకు పెట్టారు. వెంటనే chandrababu నాయుడు గారు సమస్య వల్ల హైదరాబాద్ను వదిలిపెట్టి విజయవాడ వెళ్ళిపోయారు. amaravathi రాజధానిగా ప్రకటించారు. పోనీ ప్రకటించినటువంటి మహారాజధాని ఎటువంటి ఎటువంటి ప్లేస్లో పెట్టారు? బురద నేల, కృష్ణానది పరివాహక ప్రాంతంలో పెట్టారు. వ్యవసాయం పండించేటువంటి పంట, పచ్చని పంట పొలాలలో రాజధాని పెట్టారు. ఇది కరెక్టా కాదని మేధావులు చెప్పాలి, మనకు తెలియదు, అంత నాలెడ్జ్ మనకు తెలియదు. కానీ ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, ఇటువంటి బురద నేలలో పెద్ద పెద్ద టవర్స్, బిల్డింగ్లు కట్టి మహా రాజధాని పెట్టి రోడ్లు వేస్తే రోడ్లు ఉంటాయా? పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టగలరా? ఇప్పుడు హైదరాబాద్ లాంటి సిటీలో ఇది రాక్ ఏరియా, ఇక్కడే వర్షం రెండు రోజులు కంటిన్యూ కురిస్తే రోడ్లన్నీ గుంతలమయం అయిపోతుంది. మరి బురద నేల అయినటువంటి amaravathi బురద నేలలో రాజధాని కట్టి మహానగరం కట్టి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టి రోడ్లు వేస్తే అక్కడ రోడ్లు ఎటువంటి పరిస్థితుల్లో ఉంటాయి? ఎటువంటి దుర్భరమైన పరిస్థితికి వస్తుంది? ఇప్పుడు ఓపెన్గా ఉంది కాబట్టి వర్షాలు కురిస్తే కృష్ణానదిలోకి వెళ్ళిపోతుంది వాటరు. అప్పుడు మరి ఇప్పుడు ఉన్నటువంటి వ్యవసాయ భూముల్లో రాజధానిగా మార్చి రోడ్లు వేసి పెద్ద పెద్ద బిల్డింగ్లు వస్తే వర్షం కురిసినప్పుడు వర్షం నీరు వెళ్ళటానికి బిల్డింగ్లు అడ్డు వస్తాయి కదా, వర్షం నీరు పారటానికి అంత ఫ్రీగా ఉండదు. అప్పుడు ఎటువంటి పరిస్థితి వస్తుంది? ఇప్పుడు మద్రాసు చూస్తున్నాం కదా, అటువంటి పరిస్థితే. గట్టిగా వారం రోజులు వర్షం కురిస్తే సముద్రం, మహాసముద్రం పక్కన ఉన్న మద్రాసు నీరు సముద్రంలోకి వెళ్ళడానికి కొన్ని రోజుల పాటు పడుతుంది. ఇప్పుడు మరి amaravathi లో కూడా అదే పరిస్థితి వస్తుందా? రోడ్లు వేస్తే ఎన్ని రోజులు ఉంటాయి? రోడ్లు లేని మహానగరంగా మారిపోతుందా? అది అంత టెక్నాలజీ ఉపయోగిస్తే ఎన్ని వేల కోట్లు, ఎన్ని లక్షల కోట్లు అవుతుంది.
మళ్ళీ ఆంధ్ర ప్రజలకు రాజధాని పరిస్థితి ఏమవుతుందో ప్రశ్నార్థకమే. ఒక రాక్ ఏరియాలను మంచి సుభిక్షమైనటువంటి సురక్షితమైనటువంటి ప్రాంతంలో amaravathi రాజధానిని ఏర్పాటు చేసుంటే బాగుండేదేమో అని ప్రజలు కొంతమంది అనుకుంటున్నారు. అది శ్రేయస్సుని ఇవ్వదేమో అని కొంతమంది అనుకుంటున్నారు. విజయవాడని గుంటూరుని రెండు కలిపి రెండు ట్విన్ సిటీస్గా హైదరాబాద్ సికింద్రాబాద్ లాగా అయ్యేది. లేదా నూజివీడు రాక్ ఏరియా అక్కడ పెట్టినా బాగుండేది. సెంటర్ పాయింట్ సెంటర్ పాయింట్ అంటున్నారు కదా, రాష్ట్రానికి సెంటర్ పాయింట్ అన్నారు, తప్పేం లేదు, మంచిదే. సెంటర్ పాయింట్ పెడితే ప్రజలందరికీ అందుబాటులో ఉంటుంది. మనమేం విజయవాడ విశాఖపట్నంలో రాజధాని పెట్టమని చెప్పట్లేము, కానీ సురక్షితమైనటువంటి ప్రదేశంలో పెట్టుంటే బాగుండేదేమో. మరి amaravathi లో పెడితే పరిస్థితి ఎలా కనిపిస్తుంది మనం చూస్తామో చూడమో, కానీ బిల్డింగ్లు కట్టేస్తే అది రాజధాని అయిపోతుందా? పబ్లిక్ రావాలి కదా, కొన్ని లక్షల మంది కోట్ల మంది రాజధానికి రావాలి. ఎవరు వస్తారు? ఎక్కడి నుంచి వస్తారు? ఎలా వస్తారు? పోనీ చరిత్రలో ఈ దేశం ఈ ప్రపంచంలో ఇప్పుడు ఈ ఆధునిక యుగంలో ఒక మహానగరాన్ని నిర్మించి అక్కడ కోట్ల మందితో ఆ నగరాన్ని నింపిన చరిత్ర ఉందా? మనకు తెలియదు. అలా అలా ఏర్పాటు చేయడం సాధ్యమవుతుందా ఎవరికైనా? amaravathi ప్రాంతానికి బిల్డింగ్లు కట్టేస్తే ముప్పై మూడు వేల ఎకరాలు సేకరించారు. అందులో అన్ని బిల్డింగ్లు కట్టేస్తే కోట్ల మంది ప్రజలు వస్తారా? ఎప్పుడు వస్తారు? దాని ఫలితం ఎలా ఉంటుందో భవిష్యత్తే కాలమే నిర్ణయిస్తుంది. అంటే ఆంధ్ర ప్రజలు అందుకే అయ్యో పాపం అంటున్నా, వారి పరిస్థితి ఎలా ఉంటుందో, వారి దుస్థితి ఎలా ఉంటుందో. మరిన్ని విశ్లేషణలు S R nine T V Telugu మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.